సంగారెడ్డిలో బీజేపీ జిల్లా అధ్యక్షులు గోదావరి అంజిరెడ్డి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. సంగారెడ్డి బీజేపీ జిల్లా కార్యాలయంలో అధ్యక్షులు గోదావరి అంజిరెడ్డి ఆధ్వర్యంలో మీడియా సమావేశం. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ గెలిపే లక్ష్యంగా ప్రతి కార్యకర్త కృషి చేయాలని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గజ్జల ప్రేమేందర్ రెడ్డి అన్నారు. కంది బీజేపీ జిల్లా పార్టీ కార్యాలయంలో ఎమర్జెన్సీ ప్రకటించి యాభై సంవత్సరాలు గడిచిన సందర్భంగా ఎమర్జెన్సీలో పాల్గొన్న వారికి జిల్లా బీజేపీ అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గజ్జల ప్రేమేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు రత్నం, భూపాల్ రెడ్డిలు హాజరయ్యారు. దేశానికి నష్టం కలిగించే విధానాలను కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసిందని ప్రేమేందర్ రెడ్డి అన్నారు. ఆరు గ్యారంటీలతో మాయమాటలు చేసిన కాంగ్రెస్ పార్టీని రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడించాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో దేశపాండే, రాజశేఖర్ రెడ్డి, డాక్టర్ రాజుగౌడ్, విజయ్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
भारत माता की, भारत माता की जय श्री राम। శ్రీనివాస్ గారు ఓకే. भारत माता की, भारत माता की।
ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంకి రాకముందు సిబిఐ ఎంక్వైరీకి ఇవ్వాలని చెప్పి చెప్పిన వ్యక్తి ఇవాళ అధికారంకి వచ్చిన తర్వాత ఏదో తూతూ మంత్రంగా దర్యాప్తు జరుగుతున్నదేమో అనే ఒక అనుమానం కలుగుతున్నది. నిజంగా వాళ్ళు చేసి వీళ్ళని శిక్షిస్తే బాగానే ఉంటుంది, కానీ ఎట్లా సాధ్యమవుతుంది అంటున్న వాళ్ళే చెప్తున్నారు.
సాక్ష్యాలు ధ్వంసమైనాయండి, అప్పుడే ధ్వంసం చేసిందని. మరి మీరు ఎట్లా దాన్ని ఎస్టాబ్లిష్ చేస్తారు, ఎట్లా న్యాయస్థానం ముందు నిలబెడతారో చెప్పండి. కాబట్టి దీన్ని నిజంగా కనుక చేయాలంటే ఇంకా విస్తృతమైన యొక్క ఇది చేయాలి. తర్వాత ఇటువంటి సంఘటన దేశంలో ఎక్కడ జరగలేదు. అప్పుడెప్పుడో హిమాచల్ ప్రదేశ్లో లేకపోతే ఎక్కడో చిన్నగా జరిగితే దాని మీద ఇరవై ఐదేళ్ల కింద జరిగింది. ఇవాళ ఈ రోజున ఇంత పెద్ద ఎత్తున జరిగితే తెలంగాణలో ఇవాళ దాన్ని ఏదో మామూలు వ్యవహారంగా నడిపిస్తున్నారు. దానికి సమాధానం రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో ప్రజలు తప్పక బీఆర్ఎస్ పార్టీకి, తర్వాత ఈ విధంగా అనేక విషయాలు తాత్సార్యం చేస్తూ అబద్ధాలు చెప్పిన యొక్క కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని నేను కోరుతూ, భారతీయ జనతా పార్టీ స్థానిక యొక్క ఎన్నికల కోసం పూర్తి స్థాయిలో తయారవుతున్నది. ఇవాళ బీజేపీ విస్తరిస్తున్నది, బీజేపీ బలపడుతున్నది. రాబోయే యొక్క స్థానిక సంస్థల ఎన్నికల్లో మంచి విజయం సాధించడం ఖాయం. Thank you.
తోటి మాట్లాడవలసిందిగా, ప్రెస్ వాళ్ళతోటి మాట్లాడి మరి అన్ని విషయాలు కూడా చెప్పవలసిందిగా కోరుతున్నాను.
ఈ యొక్క సమావేశానికి విచ్చేసిన మాజీ శాసనసభ్యులు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు శ్రీ కెఎస్ రత్నం గారు, జిల్లా అధ్యక్షురాలు, ఇతర బీజేపీ నాయకులు, మీడియా మిత్రులు అందరికీ నమస్తే. ఈ యొక్క రాజ్యాంగాన్ని హత్య చేసిన దినం పేరుతోని భారతీయ జనతా పార్టీ తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాలలో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నది. రేపు ఎల్లుండి అనేక చోట్ల యువజన సమ్మేళనాలు మండల స్థాయిలో అనేక చోట్ల ఉన్నాయి. అంటే యువతకు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క అరాచకాల గురించి, కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగాన్ని ఎట్లా హత్య చేసింది, రాజ్యాంగ విలువలను ఎట్లా దెబ్బతీసింది, ఈ అనేక సార్లు రాజ్యాంగానికి మరి తూట్లు పొడిచిన యొక్క పార్టీ కాంగ్రెస్ పార్టీ. అంటే వెనకటికి పిల్లి ఎలకలను తిని హాజీ యాత్రకు పోయిందట. అట్లా కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగాన్ని అనేక సార్లు హత్య చేసి రాజ్యాంగాన్ని కాపాడాలని చెప్పి పుస్తకం పట్టుకొని తిరుగుడు మొదలుపెట్టింది. అటువంటి యొక్క మాయ నక్కజిత్తుల యొక్క పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ దేశానికి ఎన్నో విధాలుగా నష్టం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. దాన్ని దేశ ప్రజలు ఎవరు మర్చిపోలేదు. యాభై సంవత్సరాలు అయింది ఈ యొక్క ఎమర్జెన్సీ పెట్టి. అంతకంటే రాజ్యాంగాన్ని హత్య చేయడం ఇది ఉండదు. ఇప్పటి వరకు దేశంలో ఎవ్వరు కూడా అసలు రాజ్యాంగాన్ని మొత్తం ప్రాథమిక హక్కులను రద్దు చేసే యొక్క ఎమర్జెన్సీని ఏ పార్టీ ఏ ప్రభుత్వం కూడా విధించలే, కేవలం కాంగ్రెస్ పార్టీ తప్ప.
కాబట్టి ఈ సందర్భంగా నేను తెలంగాణ ప్రజలందరికీ కూడా ఈ కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్పవలసిందిగా కోరుతూ, ఇప్పుడే హైకోర్టు స్థానిక సంస్థల ఎన్నికల గురించి తీర్పు వెలువరించింది. దాన్ని భారతీయ జనతా పార్టీ స్వాగతం పలుకుతున్నది. తప్పక రాబోయే రోజుల్లో ఈ యొక్క స్థానిక సంస్థలన్నిటికీ కూడా ఎన్నికలు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీల పేరుతోని మాయమాటలు చెప్పిన కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా రాబోయే స్థానిక సంస్థలను ఓడించాలని కూడా నేను తెలంగాణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. కాంగ్రెస్ పార్టీతో పాటుగా పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించి అవినీతినే ప్రధానంగా చేసుకొని కుటుంబ పరిపాలనను ఇవాళ తెలంగాణ రాష్ట్రం తలెత్తుకోకుండా చేసిన యొక్క బీఆర్ఎస్ పార్టీకి కూడా తగిన బుద్ధి చెప్పాలి ప్రజలని చెప్పి నేను కోరుతున్నా. కాళేశ్వరం నుంచి మొదలుకొని అనేక రకాల విద్యుత్ కొనుగోలు కావచ్చు, ఇంకా మిగతా అనేక విషయాల్లో కానీ, ముఖ్యంగా టెలిఫోన్ ట్యాపింగ్ అంతకంటే నీచమైన, అంతకంటే దుర్మార్గమైన చర్య ఒకటి ఉన్నది. సామాన్య ప్రజల నుంచి మొదలుకొని రాజకీయ ప్రత్యర్థులు, సినిమా నటులు, వ్యాపారస్తులు, పత్రికా లేఖరులు, పోలీసులై, వాళ్ళ సొంత పార్టీ నాయకులై, భార్యాభర్తల మాటలు, ఇలాంటి వాటినన్నింటినీ కూడా మరి విని ఇవాళ ఒక చెడు సంస్కృతిని దేశంలో తీసుకొచ్చిన యొక్క ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇవాళ పోలీసులకు ఏం అవసరం ఉంటుందండి? ఆ యొక్క వాళ్ళ వీళ్ళ వినడానికి ఎవరైనా ఆ నాయకులు చెప్తే తప్పితే వాళ్ళకి ఏం అవసరం ఉంటుంది? వాళ్ళు ఈయన ఏం చేసుకుంటారు వాళ్ళు? కానీ బీఆర్ఎస్ యొక్క ప్రభుత్వం యొక్క చర్యతోని ఇంకా అనేక మంది దుర్మార్గమైన చర్యలకు పాల్పడి వ్యాపార కార్యకలాపాలు నిర్వహించి అనేక సెటిల్మెంట్లు, బెదిరింపులు, ఇంతటి యొక్క ఘోరం ఇక్కడ జరగలేదు. ఇవాళ దీన్ని వెలికి తీయడంలో తాత్సర్యం చేస్తున్నది రాష్ట్ర ప్రభుత్వం. దీన్ని కేవలం ఒక పబ్లిసిటీ దీనికోసం ఉపయోగించుకుంటున్నది. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇవాళ పదిహేడు నెలలు అయింది, ఇంతసేపు ఎందుకైంది? ఇవాళ అందులో నాలుగు వేల పైగా ఫోన్లు ట్యాప్ చేసిందని తెలుస్తున్నది. కానీ కొన్ని వందల మందిని మాత్రమే పిలిచే ప్రయత్నం, కొంతమందిని మాత్రమే పిలుస్తున్నారు దర్యాప్తు సంస్థ సిట్టు. ఎట్లా తేలుతుందని నేను అడుగుతున్నాను. రెండోది, ఇప్పుడు పోలీసులే చేసిన దాని మీద తెలంగాణ పోలీసులే దర్యాప్తు చేస్తే వాస్తవం తేలుతుందా?
ఏదైనా సిట్టింగ్ న్యాయమూర్తి చేత కానీ లేకపోతే సిబిఐ సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్తో దర్యాప్తు జరిపితే వాస్తవ విషయాలు తెలుస్తాయి. పోలీసులే చేసిన దాని మీద పోలీసులు అలా వాళ్ళు ఉండనే ఉండే, కొంతమంది వాళ్ళ మిత్రులు మిగతా వాళ్ళు ఉండనే ఉండే, ఎట్లా ఎట్లా సాధ్యమవుతుందని నేను అడుగుతున్నాను ఈరోజు. కాబట్టి ఈ ప్రభుత్వం ఇది నిజంగా దోషులను శిక్షించడానికో లేకపోతే ఇటువంటి సంఘటనలు మరొకసారి జరగకుండా చేయడానికో చేసే ప్రయత్నంలాగా కనిపిస్తలేదు. కేవలం రాజకీయమైన యొక్క లబ్ధి పొందడం కోసం చేస్తున్న యొక్క ఈ సిరీస్ ధారావాహికలు వస్తుంటాయి టీవీలలో, మనం ఈ మధ్యలో చూస్తున్నాం, ఓ ఓటీటీలో కూడా వస్తున్నాయి ధారావాహికలు. ఈ ధారావాహికల్లాగా నడుపుతున్నది. ఇంతవరకు కాళేశ్వరం మీద తేల్చింది లేదు, విద్యుత్ కొనుగోలు మీద తేల్చింది లేదు, ఈ రేస్ మీద తేల్చింది లేదు, ఈ ట్యాపింగ్ మీద తేల్చింది లేదు, దేని మీద తేల్చింది లేదు. కానీ అంటే చివరికి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఒక్కటైపోతుందా అనే అనుమానం కూడా ప్రజలకు కలుగుతున్నది వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఇద్దరిది ఆలోచన ఒకటి, ఇద్దరిది ఒకే టైపు, రెండు దొందు దొందే, ఇద్దరు అవినీతి పార్టీలే, రెండు ఇద్దరు కూడా ఇటువంటి యొక్క వ్యవహారానికి పాల్పడలేదు. కాబట్టి వాళ్ళ నిజమైన చిత్తశుద్ధి ఉంటే సిబిఐ ఎంక్వైరీకి అండ్ వాస్తవ విషయాలు బయటకు వస్తాయి.